నమస్తే రైతన్నులు, నేను మీ Hari Krishna Reddy. నేను కొత్తగా ఈరోజు తీసుకొచ్చిన సేల్కి తీసుకొచ్చిన బండి Mahindra Mahindra four seventy five Mahindra four seventy five రెండు వేల తొమ్మిది మోడలు బండిని ఈరోజు సేల్కి తీసుకొచ్చాను. ఈ బండి సేల్ పర్పస్ మీద ఉంది. ఈ బండి నెల్లూరులో ఉంది. చూడండి ఫ్రెండ్స్, బండి ఫ్రంట్ టైర్లు ఫుల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బండి రెండు వేల తొమ్మిది మోడలు. బండికి బంపర్ ఉంది, టాప్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, బండి రన్నింగ్ కండిషన్లోనే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. మాది నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం లింగంగుంట గ్రామం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. ఈ బండి రేటు లక్ష రూపాయలుగా చెప్పబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. ఒక ఐదు వేలు అటు ఇటు సేల్ ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, బండికి లైట్గా తుప్పు కూడా ఉంది. అంటే రెండు వేల తొమ్మిది అంటే తుప్పు ఉంటుంది కొద్దిగా. చూడండి, బండి రన్నింగ్ కండిషన్లో ఉంది. సింగిల్ హ్యాండే, బండి ఒకరే వాడారు. రైతు డైరెక్ట్గా సేల్కి పెట్టాడు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి. Okay friends, thank you. Like and share and subscribe. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా అప్డేట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.